మానవ సాయం, మానవ పాత్ర దేవుడికైనా తప్పదు, దయ్యానికైనా తప్పదు. కాబట్టి దయ్యానికి కూడా ఒకడు కావాలి, ఒక మనిషి. ఈ మనిషికి కూడా ఒక దయ్యం సహాయం కావాలి మానవాతీత కార్యాలు పొందుకోవటానికి. అదంత తేలిగ్గా వశం కాదు. దానికోసం కొన్ని మంత్రాలు, కొన్ని వస్తువులు, కొన్ని పదార్థాలు అంటే ఏం లేదు. వీడు నమ్మకస్తుడా కాదా అని నిగ్గు తేల్చుకోవటానికి వాడు చేయటానికి ఇబ్బందికరమైన పనులు చాలా చెబుతుంది ఒక దెయ్యం. అవన్నీ సిగ్గు లేకుండా వాడు అన్నీ చేశాడు అనుకో, రైట్, వీడిదంతా మన బీజమే, వీడు మనకు పనికి వస్తాడని అప్పుడు వాడికి అందుబాటులోకి వచ్చింది. వాడు బాగా దాన్ని వశం అయిన దాకా వాడి చేత ఆ పని ఈ పని ఆ పని ఈ పని ఆ పని ఈ పని అన్నీ చేపించి వీడి నీ జీవితం అది వింటాడు. వీడేమనుకుంటాడు, దయ్యం నాకు వశం అవుతుంది అనుకుంటాడు. ఇది పిచ్చి తెలివి. దయ్యం వీడికి వశం కావటం కాదు, అది చెప్పిందల్లా వీడు చేసి వీడు దానికి వశం అవుతున్నాడు. అది తిక్కల్దా. వీడు ఆ భ్రమలో ఉంటాడు, నేను చిటికేస్తే అది వచ్చి నాతో మాట్లాడిద్దని. అదేం ఆనందపడిద్ది, నేను భూమి మీద మనుషుల్ని నాశనం చేయడానికి నాకు ఒక సాధనం దొరికిందని అది ఆనందపడుతుంటుంది. వీళ్ళిద్దరూ ఒకరినొకళ్ళు మోసం చేసుకుని నవ్వుకుంటుంటారు అన్నమాట. అర్థమైందా? ఒక కమిట్మెంట్కి వస్తారన్నమాట, ఒప్పుదలకి. ఏంటి ఒప్పుదల అంటే, నువ్వు అడిగినవన్నీ నేను ఇస్తాను, నేను కోరినవన్నీ నువ్వు చేయి. నేను అడిగినన్ని నాకు చెప్పు, నేను కావాలనుకున్నవి నాకు ఇవ్వు. అంటే దానికి ఉన్న ఒక పరిధి ఉంటుంది, ఈ పరిధిలోనైతే నేను ఇవ్వగలుగుతాను అని ఏం చేసిద్దంటే, వాడు అడిగినవి వాడికి ఏర్పరచడానికి దానికి అవకాశం ఉన్నంత వరకేమో నువ్వు ఈ సింపుల్ పని చేయి, దీన్ని బట్టి నీకు ఇది వచ్చిద్ది అని చెప్పిద్ది. వాడు అడిగింది కష్టతరమైందనుకో, వాడు చేయలేని పని ఒకటి చెప్పిద్ది. అది చేస్తే గాని నరుడా, అది చేస్తే గాని నువ్వు అడిగింది నీ వశం కాదు అంటే. అది చేయాలంటే ఏం చేయాలంటే అక్కడ అద్దె ఇక్కడ ఇద్దే అని చెప్పింది. వాడికి దొరికేది లేదు, వాడు తెచ్చేది లేదు, చేసేది లేదు. అందుకే నువ్వు చేయలేవంటే నేను చేయటానికి నువ్వు అవన్నీ తేవాల్సి ఉంటుంది. అన్న నిజంగా ఇవన్నీ జరుగుతాయి, ఏదో సినిమాల్లో ఉంటాయి కదా, రియల్గా జరుగుతాయి అంటే నీకు వీడియో తీసి చూపిస్తారింది. మాంత్రిక విద్యలు చేసేవాళ్ళు ఇంతే, ఘోరమైన క్రియలు చేస్తారు వాళ్ళు. మారిన మాంత్రికులు ఇచ్చిన సాక్ష్యాలను బట్టి కొన్ని, నా పూర్వులు చెప్పిన మాటలు కొన్ని, పుస్తకాల్లో చదివినవి కొన్ని, ఆత్మీయ జీవితంలో ప్రత్యక్షంగా కొన్ని అనుభవాలు చూసినవి కొన్ని, నా ప్రాక్టికల్ లైఫ్లో నేను అనుభవించినవి కొన్ని, అన్నీ కలగలిపి ఒక అనుభవానికి వచ్చి నేను చెప్తున్నా ఇవన్నీ. అయితే ఇప్పుడు